కూడా అలాగే జరగాలని అదేవిధంగా అధికారులు విజ్ఞప్తి కూడా చేస్తున్నాం ఈ ప్రాంతంలో పని చేయడం ఇష్టం లేకపోతే మీరు స్వచ్ఛందంగా ఇతర ప్రాంతాల పెట్టుకోండి కానీ పని చేయకుండా ఇక్కడే మేము ఉంటాం మేము ప్రజలకు అందుబాటులో ఉన్నామంటే అది కుదరదు ఇన్ని రోజు నేను కూడా ఎలక్షన్లో కాబట్టి నేను కూడా ఎవరికి కూడా ఏ జోరికి రాలేదు కానీ ఇప్పుడు ఎలక్షన్ కంప్లీట్గా అయిపోయింది కాబట్టి నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని పరిపిక చేస్తూ ఉంటా తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండండి నాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా నా పర్వాలేదు ప్రజలు నా వరకు ఫోన్ చేయకుండా మీకే ఫోన్ చేసి నేరుగా మీ ద్వారానే సమస్య పరిష్కారం అయ్యేటట్టు చూసుకోండి నా వరకు ప్రజలు కానీ రైతులు కానీ వచ్చేటట్టు చేయకండి అంటే నేను రైతుల్ని ప్రజల్ని నా వద్ద రావద్దని అంటలేను అది నా దగ్గరికి వచ్చినా పంపించేది మీ దగ్గరికి కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు ప్రతి ఒక్కరి కాదు ఆ ఇప్పుడు మనకి ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించిన అంశాలు ఉన్నాయి ఇప్పుడు రివ్యూ జరిగిన దాంట్లో ఇరవై రెండు డిపార్ట్మెంట్లు ఇక్కడ రివ్యూ జరిగినాయి ఇరవై రెండు డిపార్ట్మెంట్లు కూడా మీరు హెడ్ ఆఫ్ ది బాస్ యూనిట్ ఆఫీసర్ ఎవరు ఉన్నా కనీసం మీ కింది స్థాయి సిబ్బంది అయినా అందుబాటులో ఉండేటట్టు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి రోజు ఇరవై నాలుగు గంటలు లేపేటట్టు ఉండండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం అధికారులుగా మీద మీ సపార్ట్మెంట్ ఉంటారా ఇంకెవరైనా ఉంటారా ఒక సమస్య వచ్చినప్పుడు స్పందించడానికి ఒక ఫోన్ కాల్ ఉండేటట్టు ఉండండి కానీ మేము ఫోన్లు స్పందించాం మేము మెల్లగా రెస్పాండ్ అవుతాం నేను ఆ రోజు స్టార్టింగ్లో జనరల్ కూడా చెప్పిన ఎప్పుడు కూడా చెప్పిన ప్రజలు ఎవరు కూడా చెప్పులు అరిగేదాకా తిరగకూడదు వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం అవుతుందంటే అవుతుందని చెప్పండి కాదంటే కాదని చెప్పండి అని ఆ రోజు కూడా చెప్తున్నా ఈరోజు కూడా చెప్తున్నా ఇప్పటి నుంచి నేను అనేక రకాల కార్యక్రమాలు ప్రజల దగ్గర ఉండి నేను ఉండాలనుకుంటున్న ఎన్ని రోజులు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి తిరగలేకపోయినా కానీ నేను ఆల్రెడీ మొన్న డైరెక్ట్ దొరికినప్పుడు పల్లెవాడి కార్యక్రమాలు చేయడం జరిగింది ప్రతి పల్లెటూరులో వెళ్తున్నా వాళ్ళ సమస్యలు నోట్ చేస్తున్నా తెలుసుకుంటున్నా కొన్ని గ్రామాల్లో మనం వెళ్ళినప్పుడు నేనే స్వయంగా పోలింగ్ కార్యక్రమం పెట్టుకొని నేను పదిహేను రోజులకు ఒకసారి పోలింగ్ కార్యక్రమం పెట్టుకొని ప్రజా తెలుసుకుంటున్నాం ఆ యొక్క రిపిటేషన్ కూడా సంబంధించిన అధికారిని నేను ఫార్వర్డ్ చేస్తున్నాను అదేవిధంగా మార్నింగ్ వాక్ కార్యక్రమం కూడా చేపడుతున్నాను మార్నింగ్ వాక్ కార్యక్రమం పైన సమస్యను కూడా తెలుసుకొని ఇమీడియట్ వాటికి సహసరించుకుంటా మీరు కూడా చేసుకుపోతున్నా కాబట్టి నాకు సపోర్ట్ చేసింది ముఖ్యంగా అధికారులు మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తే నేను మీకు అంతగా రెట్టిపోసాలి అనేది సపోర్ట్ గేట్గా ఉండగలుగుతాను కానీ నాకు సపోర్ట్ గేట్ లేనప్పుడు నేను కూడా ఏం చేయలేను కాబట్టి 아유, 가늠, 웃겨, 가.